వెనుకబడినటువంటి మన గిరిజన తెగల్లోనే వెనుకబడినటువంటి మన పీటీసీ తెగకు సంబంధించి మరి బాగా వెనుకబడి ఉన్నారు కాబట్టి మరి ప్రతి ఒక్కరికి మరి ఏ ప్రభుత్వం వచ్చినా పథకాలతో అన్ని పథకాలు ఇస్తున్నప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో ఈ గృహ నిర్మాణం అనేది జరగట్లేదన్న ఉద్దేశంతో మరి రాష్ట్రపతి గారు ఈరోజు చొరవ తీసుకొని మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారు సారథ్యంలో మరి ఈరోజు మనకంటూ ప్రత్యేకంగా పిఎం జన్మన్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ యొక్క పథకం ద్వారా మనకనేది ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజంగా మరి పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో మనందరం వేరు వేరు పార్టీలు ఉన్నప్పటికీ మనకు మంచి చేస్తున్నటువంటి, అని ఎందుకు మంచి చేస్తున్నారంటే రాష్ట్రపతి గారు ఈరోజు రాష్ట్రపతి గారు నియమించడానికి ప్రధానంగా బాధ్యులు మన ప్రధానమంత్రి గారు. కాబట్టి ఒకసారి ప్రధానమంత్రి గారికి రాష్ట్రపతి గారికి మన అందరం చప్పట్లతో ఒకసారి కృతజ్ఞత తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలా. ఇందాక మన శేఖర్ మన బీజేపీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అధికారులు ఒకవైపు పాలకులు ఒకవైపు ఉంటే ఏ పంచాయతీ కాదు ఏ ఊరు కూడా అభివృద్ధి జరగదనడానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు మనము అధికారులతో ఎలాగా సమన్వయం చేసుకొని ముందుకెళ్ళామో మీ అందరి సహకారంతో ఈరోజు మన పంచాయతీలో ఎనిమిది నాలుగు వందల ఎనభై ఎనిమిది ఇల్లు తెచ్చుకోవడం అనేది చాలా గౌరవదగ్గ విషయం. ఎందుకు తెలుసా? మన మండలంలో ఒక్క దామనపల్లి పంచాయతీలోనే ఈ పీడీసీలు అనేవారు లేరండి. అంటే మన మన కులాలు లేరు. మండలంలో చాలా ఎక్కువ పంచాయతీల్లో చాలా ఎక్కువ గ్రామాలు ఉన్నాయి. అయినా సరే మనకున్నటువంటి నాలుగైదు గ్రామాల్లో మనం ఈరోజు అన్ని ఇల్లు తెచ్చుకున్నామంటే దానికి కారణం మనం అధికారులతో మనం ఉన్నటువంటి సంబంధం కావచ్చు, లేకపోతే మీ అందరి యొక్క సహకారం కావచ్చు. ఈరోజు చాలా ఎక్కువ గ్రామాలు ఉన్నాయి మన మండలంలో, మన పీటీసీ గ్రామాలు. కానీ ఈరోజు ఎందుకు చాలా
రోజు రాష్ట్ర మొత్తం మీదుగా మూడు లక్షల ఇల్లులు గృహప్రవేశం అవుతుంది ప్రభుత్వం వారిచే నిర్మించబడినవి. అందులో భాగంగా మన జీకే వీధి మండలం దామనాపల్లి, ఈ ఏ ఊరమ్మది గొడుగు మామిడిలో కూడా ఒక మూడు ఇల్లులు ఇవాళ మనం ముహూర్తం చేసుకున్నాము. ఇక్కడ ప్రజలు, ప్రజానాయకులు, అలాగే పత్రికా విలేకరులు అందరూ కూడా సహకరించి గ్రౌండ్ మేళ దగ్గర నుంచి కంప్లీట్ అయ్యే వరకు కూడా అందరూ కూడా అధికారులు అందరూ కూడా సహకరించారు. విపరీతంగా ఇక్కడ మొత్తం మీద చాలా ఎక్కువ ఇల్లులు, సుమారు ఐదు వందల ఇల్లుల దాకా ఈ పంచాయతీకి మనకి శాంక్షన్ అయినాయి. అన్నీ కూడా నీరు దగ్గరలో కంప్లీషన్లో ఉన్నాయి. మీరందరూ కూడా పూర్తి చేసుకుని వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులన్నీ కూడా మేము ఇప్పించి పూచి మేము తీసుకుంటాము. వారు ధైర్యంగా ఇల్లు కట్టుకొని ప్రతి మనిషికి ఇల్లు, బట్ట, విద్య, వైద్యం అన్నీ ఉండాలి. అదే గ ప్రభుత్వం వారు నిర్దేశించుకొని మన మారుమూల ప్రాంతాలు కూడా ఎవరు ఏ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అధికారులను పంపించి అక్కడ అవసరాలను గుర్తించి అన్నీ చేస్తున్నాము. మీకు ఈ ఇల్లు కట్టుకోండి, ఇల్లు కట్టుకున్న వెంటనే మీకు రహదారి వస్తుంది, గుడి వస్తుంది, బడి వస్తుంది, అన్నీ ఇంచుమించుకు వస్తాయి. మీరు మీరు నివాసం ఉంచుకుంటే మీ పిల్లలకి అనుకున్న స్కూల్ కూడా వస్తుంది, అంగన్వాడీ పెడుతున్నాం, అన్నీ ఉన్నాయి. ఈ ప్రభుత్వ పథకం వాడుకోండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా సరే గ్రామంలో సెక్రటరీ ఉన్నారు, తర్వాత సర్పంచ్ గారు ఉన్నారు. వారి ద్వారా మాకు తెలియపరిస్తే మేము కలెక్టర్ గారికి తెలియపరిచి మీ అవసరాలన్నీ తీరుస్తాము. మీరు మేము మన అధికారులు మన నాయకులు వచ్చినప్పుడు మీరు సహకరించి మీకు ఏం కావాలో దగ్గరుండి చేసుకోండి. అలాగే ఈ హౌసింగ్ మీద ఇంకా డీటెయిల్గా మన హౌసింగ్ జేఈ గారు కూడా మీకు విషయం తెలియపరుస్తారు. చెప్పమ్మా కొంచెం.
అందరికీ నమస్కారం అండి. నేను కొత్తగా నియమించిన హౌసింగ్ మన జీకే వీధి హౌసింగ్ ఆహ్, మండలి ఇన్‌చార్జ్ అండి. నా పేరు లక్ష్మీ విమల. మనకి ఆహ్, జన్మన్ స్కీమ్ ద్వారా మనకి ఈ ఈ ఊరు అంటే దామనాపల్లి పంచాయతీ గొడుగు మామిడి అనే ఈ ఊర్లోకి మనకి నాలుగు వందల ఎనభై ఎనిమిది ఇళ్ళు శాంక్షన్ అయ్యాయండి. అందులోని మనకి ఆల్మోస్ట్ అన్నీ కంప్లీటెడ్ స్టేజ్‌లో ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరికి బిల్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. మనం ఈరోజు ఆహ్, స్టేట్ వైడ్ మనకి చంద్రబాబు నాయుడు గారు ఇన్‌స్ట్రక్షన్స్ ప్రకారం, మన సీఎం గారి ఇన్‌స్ట్రక్షన్స్ ప్రకారం మనకి మూడు లక్షల హౌసెస్ అనేది ఆహ్, గృహప్రవేశాలు జరుగుతున్నాయండి. మన పంచాయతీ మన మండలంలో మన పంచాయతీ దామనాపల్లి పంచాయతీలోని మనకి మూడు ఇళ్ళు అనేవి గృహప్రవేశం జరుగుతుంది. మీరందరూ ప్రతి ఒక్కళ్ళు ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయిందో మీరు నిర్భయంగా ఇల్లు కట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరికి బిల్ అనేది జ జనరేట్ చేసి బిల్లు పడేలాగా గవర్నమెంట్ ద్వారా మేము ప్రపోజల్ చే చేయించి మేము బిల్స్ పడేలా చేస్తామండి. Thank you.